హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. సీనియర్ సిటిజన్లకు డెబ్బై ఐదేళ్లు నిండిన వారికి కేంద్రం మరొక శుభవార్త అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆదాయ పన్ను శాఖ ఒక నిర్దిష్ట వర్గం వ్యక్తులకు ఆదాయ పన్ను మినహాయింపునకు మంజూరు చేస్తూ కొత్త నిబంధనలను ప్రవేశపెట్టింది. డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు నాటికి సీనియర్ సిటిజన్లు తమ వార్షిక ఆదాయం ఐదు లక్షలకు మించకపోతే ఆదాయ పన్ను రిటర్నులను ఐటీఆర్ ఫైల్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఈ ప్రత్యేక మినహాయింపునకు అర్హత పొందడానికి ఆదాయ పన్ను శాఖ నిర్దేశించిన కొన్ని షరతులను తప్పనిసరిగా పాటించాలి. ఈ మినహాయింపు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి డెబ్బై ఐదేళ్ల వయసు సీ చేరుకున్న సీనియర్ సిటిజన్లకు వర్తిస్తుంది. ప్రాథమిక షరతులు ఏమిటంటే, ఈ వ్యక్తుల యొక్క ఏకైక ఆదాయ వనరు పెన్షన్లు మరియు బ్యాంకు డిపాజిట్లపై వచ్చే వడ్డీకే పరిమితం కావాలి. పింఛన్ పొందిన బ్యాంకు తప్పనిసరిగా ప్రభుత్వం నోటిఫై చేయబడాలి. ఈ ఉపశమనం రెండు వేల ఇరవై ఒకటిలో డెబ్బై ఐదేళ్లు పైబడిన వ్యక్తులకు ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఒకటి ద్వారా విస్తరించబడింది. ఇది ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కొత్త సెక్షన్ నూట తొంభై నాలుగు పిని ప్రవేశపెట్టింది. ఈ మినహాయింపు నుండి ప్రయోజనం పొందడానికి డెబ్బై ఐదు లేదా అంతకంటే ఎక్కువ వయసు గల వ్యక్తులకు పన్నెండు బీబీఏ ఫామ్ను పూరించి దాన్ని వారి సంబంధిత బ్యాంకులకు సమర్పించాలి. ఈ ఫామ్ ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా ఇతర పెట్టుబడులకు నుంచి పెన్షన్ మరియు వడ్డీ ఆదాయానికి సంబంధించిన వివరాలను అందించడం అవసరం. అదనంగా ఫామ్లో పేర్కొన్న పన్ను మొత్తాన్ని తప్పనిసరిగా బ్యాంకులో డిపాజిట్ చేయాలి. పన్ను జమ చేసిన తర్వాత ఐటీఆర్ ఫైల్ చేయబడినట్లుగా పరిగణించబడుతుంది. ప్రత్యేక ఐటీఆర్ సమర్పణ అవసరాన్ని తొలగిస్తుంది. జూలై ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికి దేశంలోని ఆరు కోట్ల మంది పన్ను చెల్లింపుదారులు ఇప్పటికే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి తమ రిటర్న్లను దాఖలు చేశారు. ఇంకా ఫైల్ చేయని వారికి ఆదాయ పన్ను శాఖ నిర్దేశించిన గడువు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు. ఆలస్యమైన ఫైలింగ్ కోసం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు జరిమానాతో పాటు అందుబాటులో ఉంటుంది. ఇలాంటి ఆర్థిక పరిమాణాలను నివారించడానికి పన్ను చెల్లింపుదారులు ఈ ప్రక్రియను వెంటనే పూర్తి చేయడం చాలా కీలకం. ఈ తాజా అప్డేట్ సీనియర్ సిటిజన్ల కోసం ఐటీఆర్ ఫైలింగ్ ప్రక్రియను సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. పేర్కొన్న ప్రమా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నవారు మినహాయింపు నుండి సజావుగా ప్రయోజనం పొందవచ్చని నిర్ధారిస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.